నమస్తే అండి, నేను ప్రభావతి. నేను రెండు సంవత్సరాలుగా ఆనాపానసతి ధ్యానం అని నేర్చుకుని చేస్తున్నాను. యూట్యూబ్ ద్వారా గ్రూపుల్లో జాయిన్ అవ్వి ధ్యానం చేస్తూనే ఉన్నాను. రోజుకి ఐదు గంటలు ఆరు గంటలు ఇలా కూర్చుంటూనే ఉన్నాను. కొన్నిసార్లు నా బాడీలో కొన్ని ఎనర్జీలు తల వైపుకి పాకుతూ ఉండడం కూడా గమనించాను. అయితే వాళ్ళని అడిగేదాన్ని, ఇలా కొన్ని ఎనర్జీలు వస్తున్నాయి అని. వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు అంత ఎనర్జీ అవసరం లేదు, భూమిలోకి పంపించండి అని చెప్పేవారు. అలాగే చేస్తూ వస్తున్నాను. వాళ్ళు చెప్పిన కొన్ని టూల్స్ కూడా కొనుక్కున్నాను. ఎంత చేసినా నన్ను ఎవరో ఆపుతున్నట్టు అనిపించేది. వాళ్ళు చెప్పినట్టు కాకుండా ఏదైనా చేస్తే నా బాడీకి తప్పు అవుతుందా అని భయం వేసేది. కానీ అనుకోకుండా గురువుగారి సమస్య పరిష్కారం ఫణీంద్ర ఛానల్లో గురువుగారు సాయంకాలం లైవ్ క్లాస్ చూశాను. వెంటనే సాధన చేయడం మొదలుపెట్టాను. ఇప్పుడు ఇప్పటికి ఏ భయము లేకుండా గురువుగారు చెప్పినట్టు సాధన చేస్తున్నాను. గురువుగారి ముందు ఒక గంట సాధన చేసిన నేను రెండు సంవత్సరాలుగా నాలో ఉన్న భయాలన్నీ పోయాయి. నేను కోరుకున్నట్టుగానే నాలో నేను రమించగలుగుతున్నాను. శివపార్వతులతో, లక్ష్మీనారాయణలతో మమేకం అవుతున్నాను. వారందరినీ నాలోనే దర్శిస్తున్నాను. అప్రయత్నంగానే నా కళ్ళ వెంట ఆనంద బాష్పాలు వస్తూ ఉంటున్నాయి. నిజమైన ఆత్మ పరిణామం జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. గురువుగారికి శతకోటి కృతజ్ఞతలు. ఆయన ఎంతో సమయం తీసుకుని మనకు తెలియని అనంత శక్తులతో మనల్ని అనుసంధానం చేస్తున్నారు. రాత్రులందు దైవ సాధన అని చెప్పి నిద్రలో కూడా మనకి దైవశక్తులను అందిస్తున్నారు. దయచేసి రాత్రులందు నిద్ర లేక టీవీలు, సినిమాలు చూస్తూ గడుపుతున్న వారు ఈ గురువు గారి లైవ్ క్లాసులకు రండి. మీ సమయాన్ని, శక్తులను, జీవితాన్ని ఉద్ధరించుకునే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. మనలోనే ఉన్న శాంతిని మనమే అనుభవించగల గొప్ప అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ప్రతిరోజు కూడా గురువుగారి పేరు పేరున క్లాస్కి వచ్చిన వారందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారు. ఈ బ్లెస్సింగ్స్ వల్ల మన జీవితంలో ఉన్న ఎన్నో కష్టాలు పక్కకు వెళ్ళడం నేను గమనించాను. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. గురువుగారికి పాదాభివందనం చేస్తున్నాను. ఈ మార్గంలో ముందుకు వెళ్ళి జీవితాన్ని పరిపూర్ణం చేసుకోవడానికి నాకు మీ సహకారాన్ని అందిస్తున్నందుకు ధన్యురాలిని గురువుగారు.
కుండలిని ధ్యానం టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. చక్రాస్లో చేసే శ్వాస విధానాలు మరియు ధ్యానం వలన ఎటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ రాలేదు. ఇంకా ఏకాగ్రత, ప్రశాంతత పెరిగింది. ఇది గురుముఖతః చేస్తే వంద శాతం ప్రమాదరహితమైన సాధన.
నమస్కారం ప్రదీప్ గారు.
నమస్కారం.
సో ప్రదీప్, మీరు యాక్చువల్గా ఆల్రెడీ మీరు క్రియాయోగ దీక్ష తీసుకున్నారు కదా, సో మీరు మళ్ళీ రావడం జరిగింది. సో మీ యొక్క అనుభవం వివరిస్తారా ఈరో- ఈరోజు క్రియాయోగ దీక్షలు?
తప్పకుండా అండి. మొట్టమొదటిగా మన గురుగారు అయినటువంటి యోగాచార్య ఫణీంద్ర గురూజీకి మరియు క్రియాయోగ పరంపర బాబాజీకి, తన శిష్య బృందం లాహిరి మహాశయ, యుక్తేశ్వరగిరి, యోగానంద పరమహంస, ఎందరో క్రియా పరంపర గురువులకి మరియు సకల గురువులకి, విశ్వానికి ఎందరో గురువులకి అందరికీ ప్రణామాలు, ఆత్మాభివందనాలు. సో నేను నెల క్రితము క్రియాయోగ దీక్ష అనేది తీసుకోవడం జరిగింది మన గురువుగారు అయినటువంటి యోగాచార్య ఫణీంద్ర గురువు దగ్గర. సో తీసుకొని రెగ్యులర్గా చేయడం స్టార్ట్ చేశాను. చేస్తున్నప్పుడు గురూజీ చెప్పిన ప్రక్రియలు సిక్స్ స్టెప్స్ ప్రాసెస్ అనేది చెప్పడం జరిగింది. అది ఉన్నది ఉన్నట్టు చేస్తూ ఉన్నాను. సో అందులో ఎన్నో చిన్న చిన్నవి పెద్ద పెద్దవి డౌట్లు వస్తూ ఉండేవన్నమాట. సో వాటి పరంగా వాట్సాప్లో గురూజీని అడగటం మరియు యూట్యూబ్లో తను వచ్చే డైలీ వీడియోస్లో కూడా నేను చూడడం ద్వారా అవి కొన్ని చాలా వరకు నాకున్న డౌట్స్ క్వశ్చన్స్ కూడా తీరిపోయాయి. ఇంకొన్ని డౌట్స్ క్వశ్చన్స్ సో అవి కొన్ని రాసుకొని నేను ఈ సెకండ్ టైం రావడం జరిగింది. సో ఇది సెకండ్ టైం అనమాట రావడం జరిగింది. వచ్చి సో నాకున్న డౌట్స్ అడిగినప్పుడు ఎన్నో చాలా సూక్ష్మంగా చాలా ఈజీగా వివరించారనమాట. అంటే తన వర్షన్ కాకుండా నా వర్షన్లో ఆలోచించి ఒక శిష్యుడు, ఒక సాధకుడు ఎక్కడ స్ట్రక్ అవుతున్నాడు, ఏం డౌట్ ఉంది, నా వర్షన్లో ఆలోచించి దాన్ని క్లియర్ చేశాడనే నాకు ఎక్స్పీరియన్స్ అనిపించింది.
గురువు గారికి ఒక చిరు కానుక. మాలందుకో గురుదేవ మాలందుకో, మాలందుకో గురుదేవ మాలందుకో. కరముతో కట్టితి కనకాంబ్రమాల, కనులతో కట్టితి కలువల్లమాల, మనసుతో కట్టితి మందారమాల, మంచిగా చుట్టితి మల్లెల్లమాల. మాలందుకో గురుదేవ మాలందుకో, మాలందుకో గురుదేవ మాలందుకో. ఇంపుగా కట్టితి సంపెంగమాల, చక్కగా అల్లితి చామంతి మాల, భక్తితో కట్టితి బంతి పువ్వుల మాల, గుండెలో కట్టితి గులాబీ మాల. మాలందుకో గురుదేవ మాలందుకో, మాలందుకో గురుదేవ మాలందుకో.
దండిగా కట్టితి దవనాల మాల, సున్నితంగా చుట్టితి స్వర్ణమాల, నవ్వుతో చుట్టితి నవరత్నమాల, మురిపంగ చుట్టితి ముత్యాల దండ, మరి నీవే కదమా అండదండ. దండాలు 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 గురుదేవా, గండాలు బాపేటి గురు.